సురేఖ.
ఏంటి అత్తయ్య పిలిచారు?
అమ్మ కవర్లు పెట్టాను బ్యాగ్లో, ఇదిగో లిస్ట్ రాశాను.
ఆ, ఆ,
ఫస్ట్ టైం కూరగాయలకి వెళ్తున్నావు కాబట్టి జాగ్రత్తగా అడిగి తీసుకుని రా. లిస్ట్లో ఉన్న వరకే తీసుకురా, ఎగస్ట్రా వద్దు, పాడైపోతాయి.
సరే సరే అత్తయ్య, సరే.
ఓ
అమ్మమ్మ అత్తయ్య, మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చా అన్ని మీరు రాసినవి ఒకసారి చూసుకోండి.
అబ్బా, ఎన్ని రోజులకి నేను బాకుండా మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చింది అమ్మాయి పిల్ల. ఏంది సంచి ఇంత తేలిగ్గా ఉంది? ఏంది కూరగాయలు తీసుకురావటం? ఏంది పిల్ల కవర్లు మోసుకు, ఉట్టి కవర్లు మోసుకొచ్చింది? సురేఖ,
అత్తయ్య చెప్పండి, అన్ని వచ్చినాయా లిస్ట్లో? అయ్యి
లిస్టు తెచ్చావా? ఉట్టి కవర్లు తెచ్చావా?
లిస్ట్లో తెచ్చా కదా అత్తయ్య.
ఏంది లిస్ట్ అమ్మాయి ఇది?
ఇదిగో 1 1, ఈ 2, ఈ 2, 3, ఈ 3, 4, ఈ 4.
కూరగాయలు.
ఈ మాత్రం ఆమా నేను 5 అడిగా అత్తయ్య, కానీ 2 ఎక్స్ట్రా చేసింది. నన్ను పైకి కిందకి అదే మోయినాక చూస్తుంది. నాకైతే అర్థం కాలేదు. అప్పటికి పడేద్దామని, ఎందుకులే పడేయడం, అసలే నన్ను తిడుతున్నారు పడేస్తున్నారు అని మొత్తం తెచ్చా అత్తయ్య.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
నేను 5, 3 రాశానా కూరగాయలు?
మరి 1 2 3 4 5 అంతే కదా అత్తయ్య నేను తెచ్చాను.
నిన్ను కాదు మా వాడిని పట్టాలి నీకు ఈ చదువులు, ఈ ఎంఏలు బిఏలు పెట్టి ఇంగ్లీషులు పెట్టి నా దుంప. ఒక్కటి అంటే ఆలుగడ్డలు ఒక్కటమ్మాయి,
అంటే ఒక్క ఆలుగడ్డ
ఆలుగడ్డలు ఒకటి అంటే ఒకటి, ఒకటి అంటే ఒకటి కాదు,
నాకు అలా అర్థమైంది అత్తయ్య. ఒకటంటే ఒక ఆలుగడ్డే తేవాలి.
ఒకటి ఆలుగడ్డ, 2 దోసకాయ, 4.
మీరు చెప్పినట్టు 1 2 3 4 5. ఇప్పటికి 5 అడిగితే 2 ఎక్స్ట్రా చేసింది, పోన్లే అని తెచ్చా అత్తయ్య.
ఈ 2 ఇచ్చిరాపో, పోయి ఈ 2 ఇచ్చిరాపో, ఎక్కడ ఇచ్చిందని ఈ 2 ఇచ్చిరాపో, పో ఇచ్చిరాపో.
సరే సరే, 2 కాదు 3 ఇచ్చారు, 1 చాలు, 2 చాలు.
అంటే ఇప్పుడు కూడా నువ్వు చేసింది కరెక్ట్ అనుకుంటున్నావా?
నేను కరెక్టే చేసా అత్తయ్య. మీరు
నా తల పగల కొట్టుకోవాలి నీకు పని చెప్పినందుకు. ఎంతకాలం నేను చేసుకురానమ్మాయి? 2 దోసకాయలు, 4 టమాటాలు, 3 ఉల్లిపాయలు, ఒక్క ఆలుగడ్డ ఎవరిని ఎత్తుకేసి కొడతావు అమ్మాయి? ఎవరు కొన్ని పెడతావు?
ఎక్కువ తెచ్చి పడేస్తున్నా అన్నారు రాసిన.
పాప బాక్స్కైనా వచ్చిద్దా పిల్ల? నేను ఎప్పుడు కూరగాయలు ఎత్తంటే చూస్తున్నావుగా, నెంబర్లు నీకు అర్థం కాకపోతే లిస్టు వాళ్ళకైనా ఇవ్వాలిగా, వాళ్ళకైనా ఇవ్వ.
అప్పటికే నన్ను పైకి కిందకి చూసింది, నాకు అర్థం కాలేదు అత్తయ్య.
కిందకి పైకి చూసింది నేనైతే పువ్వు అని ఊసేదాన్ని. లిస్ట్ అన్న వాళ్ళకి ఇవ్వాలిగా.
ఏమో ఏమో ఎప్పుడు ఏం చేసినా కూడా అలానే అరుస్తున్నారు. నేను కరెక్టే చేసా అత్తయ్య.
ఏం చేసినా నేను తప్పు పట్టట్లేదు అమ్మాయి, నువ్వు చేసే పనులు అలా ఉన్నాయి, నేనేం చేయాలి?
1 2 3 4 5 తెచ్చాను కదా.
మ్యూజియంలో పెడతానమ్మాయి నిన్ను తీసుకెళ్ళి, ఈ లిస్టు నిన్ను తీసుకెళ్ళి మ్యూజియంలో పెడతా.
పెట్టండి అత్తయ్య, అలా అయినా ఫేమస్ అవుతాను.
బాగుంది. అలా కూడా సంతోషిస్తున్నావా? నీకు ఈ జన్మ మారవా నువ్వుగా? నన్ను బతికినంతకాలం ఇలాగే ఏదిస్తావా?
ఏదో ఒక రకంగా ఫేమస్ అవ్వాలి అత్తయ్య.
ఏదో ఒక రకంగా ఫేమస్ అవ్వాలా?
ఆ,
ఈ లిస్ట్ని నిన్ను తీసుకెళ్ళి మ్యూజియంలో పెట్టాలా, నువ్వు ఫేమస్ అవుతావు.
పెట్టండి పెట్టండి.
అది ఇలా సంతోషిస్తుంది, నన్ను ఏపుకు తినుకుంటూ ఈమె ఇలా సంతోషిస్తుంది. అబ్బా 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 అబ్బా.